Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో అరబ్ దేశంలోని హిందూ దేవాలయం యొక్క విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో నిర్మించిన మొట్టమొదటి హిందూ దేవాలయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఆలయానికి పునాది రాయి వేశారు. బోచసన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామి నారాయణ ఈ ఆలయాన్ని నిర్మించింది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో నిర్మించిన మొట్టమొదటి హిందూ దేవాలయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. దాదాపు ఏడు వందల కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ ఆలయం మధ్యప్రాచ్యం యుఏఈలోని హిందూ జనాభాకు అతి ముఖ్యమైనది. ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో నూట ఎనిమిది అడుగుల ఎత్తైన ఈ ఆలయం మధ్యప్రాచ్యంలో అతిపెద్ద హిందూ దేవాలయం కానుంది. రెండు వేల పదిహేనులో యుఏఈ రాజు Sheikh Mohammed bin Zayed Al Nahyan Abu Mikra దేవాలయం కోసం పదిహేను పాయింట్ మూడు ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో మరో పదమూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని విరాళంగా ఇవ్వగా ఆలయ నిర్మాణం ఘనంగా ప్రారంభమైంది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ ఆలయానికి పునాదిరాయి వేశారు. బోచసన్వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామి నారాయణ్ ఈ ఆలయాన్ని నిర్మించింది. బుధవారం ఉదయం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమైంది. ఆలయాన్ని ప్రారంభించేందుకు అమెరికాకు వెళ్లే ముందు ఎనిమిది నెలల్లో మూడోసారి యుఏఈ పర్యటనకు వచ్చిన మోదీ ప్రపంచ ప్రభుత్వ శిఖరాగ్ర సదస్సులో కీలక ప్రసంగం చేశారు. మడగాస్కర్ అధ్యక్షుడు Andry Rajoelina, Dubai Emir Mohammed bin Rashid Al మక్తూమ్లతో మోదీ ద్వైపాక్షిక సమావేశాన్ని నిర్వహించారు. ప్రారంభోత్సవ అధిపతి ప్రధాని మోదీ ఆలయ ప్రాంగణంలో గంగా, యమున నదులలో నీటిని సమర్పించి ఆపై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇస్లాం అధికారిక మతమైన యుఏఈలో దాదాపు మూడు పాయింట్ ఆరు మిలియన్ల మంది భారతీయ కార్మికులు నివసిస్తున్నారు. ఆలయంలో ప్రారంభోత్సవ వేడుకకు భారత ప్రభుత్వం ఉన్నతాధికారులు, బాలీవుడ్ తారలు, ముఖేష్ అంబానీ కుటుంబ సభ్యులు హాజరయ్యారు. యుఏఈలో భారత మాజీ రాయబారి నవదీప్ సూరి మాట్లాడుతూ భారతీయ సమాజానికి ఇది చాలా ప్రతిష్టాత్మకమైన రోజన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.